Hello friends, welcome to SirivenkatYohith4 YouTube channel. <laughs> ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ శిరీష. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా ఒక్కసారి. వీడియో వచ్చేసి
ఒకరోజు నేను పెసరట్లు కోసం పెసలు నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ పెసరట్లు వేద్దామని రుబ్బుతుంటే అవి చిన్న చిన్న మొలకల్లాగా వచ్చినాయి పెసలు. అలా తింటే స్ప్రౌట్స్ కదా, హెల్త్కి చాలా మంచిదని కొద్దిగా చిన్నగా తీసి చిన్న గిన్నెలో వేసి నా చింతలకి ఇచ్చానండి. తినమ్మా చాలా మంచిది హెల్త్కి అని చెప్పి ఆవిడ కొంచెం తిని వదిలేసిందంట మా పాప. ఆ తర్వాత మా ఆయన తీసుకొచ్చి కొద్దిగానే ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఏం చేశారంటే అలా అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నారనమాట. చూడండి అలా చేస్తున్నారు. తర్వాత నేను కూడా బాగున్నాయని అలా చేశానులేండి. ఆయన అయితే ఫస్ట్ అలా కొద్దిగా ఉంటే చేశారు. తర్వాత వాటిలో ఉప్పు కారం జోడించి కొంచెం చల్లారాక అందరికీ పెట్టారు ఒక్కొక్క స్పూన్ అనమాట. చాలా క్రంచీగా ఉన్నాయి. అబ్బా చూడండి, చూసారు కదా ఎంత క్రంచీగా మంచి సౌండ్ కూడా వస్తున్నాయి చూసారా, విజిబుల్ అవుతుంది కదా మీకు, అలా <laughs> సౌండ్ కూడా వినిపిస్తుంది కదా హియరింగ్. నాకైతే అసలు అదేనండి, ఏమో అంటారు కదా మూంగ్ దాల్, మూంగ్ దాల్లానే అనిపించింది. నానబెట్టినవి ఇలా ఫ్రై చేసి ఉప్పు కారం చల్లితే ఎంత టేస్టీగా ఉంటుందా అని నాకు అప్పుడే ఫస్ట్ టైం తెలిసిందన్నమాట. అలా మేము మూంగ్ దాల్ అయితే రెడీ చేసేసుకున్నాము. <laughs> చాలా పెసర్లతో మూంగ్ దాల్ లాగా. అవిగోండి నానబెట్టుకున్నవి చూసారు కదా, చిన్న చిన్న స్ప్రౌట్స్ లాగా అనిపించాయి నాకు. నాని స్ప్రౌట్స్ లాగా అలా మూట కడతారు కదా, అలా ఏం చేయలేదు, జస్ట్ నాని అలా వచ్చినాయి చిన్న చిన్నగా. సరే తింటే మంచిదని చెప్పి నేను అలా నా చింతలకి ఇచ్చాను. ఆవిడ కొద్దిగా తిని వదిలిపెట్టడం, ఆయన ఫ్రై చేయటం ద్వారానే నాకు తెలిసింది. అన్నీ తెలియదు కదండి. <laughs> మ్యారేజ్ అయిన తర్వాత ఈ వంట జోలికి వచ్చానండి. అస్సలు తెలీదు వంట చేయటం, చదువుకోవటం, హాస్టల్స్ జాబ్ చేయటం ఇదే సరిపోతుంది కదండి పెళ్ళికి ముందు. వావ్, చూసారండి ఎంత క్రంచీగా ఉన్నాయో, ఆ సౌండ్ కూడా భలే వస్తుంది కదా, <laughs> చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ఉప్పు కారం తగిలించి చక్కగా తట్టించి కొంచెం కొంచెం చాలా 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 బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నేను అసలు ఫస్ట్ టైం అలా చేయటం కూడా నాకు తెలీదు, ఆయన చేయటం ద్వారా నాకు ఇది తెలిసిందనమాట. <laughs> అలా అలా మొత్తానికైతే అలా క్రంచీగా బాగా రెడీ అయిపోయినాయండి. చూడటానికి కూడా చాలా బాగుంది, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉందన్నమాట. <laughs> చాలా చాలా బాగుంది. తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసేసుకోండి మరి, ఇంకెందుకు ఆలస్యం. చూస్తున్నారు కదా నా వీడియోస్ అన్నీ తెలియకుండానే చిన్న చిన్నగా చేస్తూ ఉంటాను.
అబ్బబ్బా, ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి ఎంతో టేస్టీగా నా కొడుక్కి తినిపించాలి. ఒకసారి టేస్ట్ చేసేద్దాం.
ఇవి తీసుకోమ్మా, వేయించినవి. ఆను ఎలా ఉన్నాయమ్మా యోక్షి? క్రిస్పీగా ఉన్నాయి కదా, క్రంచీగా కరకరలాడుతున్నాయి. ఓకే,
చూసారు కదా, పెసర్లతో ఇలా కూడా చేసుకోవచ్చని నాకైతే ఇప్పుడే తెలిసింది. తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. క్రంచీ క్రంచీగా చాలా చాలా టేస్టీగా మూంగ్ దాల్, పెసర మూంగ్ దాల్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగున్నాయి టేస్టీగా. మీకు ఎలా అనిపించింది? మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేసేసుకోండి. మరి మొత్తానికి అలా అయితే మూంగ్ దాల్ రెడీ అయిపోయింది. ఓకే గైస్, నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. టాటా, బాయ్.